హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounderbhargavi. నేను ఈ క్లాత్తో, ఇది బ్లౌజ్లో మిగిలిన క్లాత్ అనమాట. బ్లౌజ్ కుట్టగా మిగిలిన క్లాత్తో ఇలా చిన్న పౌచ్ని, పర్స్ని స్టిచ్ చేశాను అనమాట. మీకు కావాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్లో ఇక్కడ నేను బోట్ నెక్ పెట్టి ఇట్లా ప్యాచ్ లాగా చేశాను అనమాట, పైన షోల్డర్ దగ్గర నుంచి ఇదంతాను. సో ఇక్కడ ఎక్కువ క్లాత్ పట్టలేదు కాబట్టి నాకు అంత క్లాత్ మిగిలింది. ఈ బ్లౌజ్ కుట్టగా మిగిలిన క్లాత్తో నేను పౌచ్ స్టిచ్ చేశాను అనమాట. ఈ బ్లౌజ్ వీడియో కూడా నా ఛానల్లోనే ఉందండి, ఈ మోడల్ బ్లౌజు. సో ఈ క్లాత్ మీద ఇలా రౌండ్ ఆబ్జెక్ట్ ఏదన్నా ఉంటే దీని ప్రకారం ఇలా రౌండ్గా గీసుకోండి. దీనికన్నా పెద్దదైనా పర్వాలేదు. ఇలా రౌండ్గా దీని ప్రకారం గీసేసుకొని అటు ఇటు కొంచెం క్లాత్ ఈ విధంగా ఒక 3 3 ఇంచెస్ గీసుకోవాలన్నమాట. పొడవు 3 ఇంచెస్, వెడల్పు కూడా అటువైపు ఇటువైపు 3 3 ఇంచెస్ ఉండే విధంగా నేను ఇలా ఇలా మార్క్ చేస్తున్నాను అనమాట. అటు ఇటు కూడాను ఇక్కడ పొడవు 3 ఇంచెస్ ఉండే విధంగా మార్క్ చేశాను. మీకు ఫస్ట్ కొలిచి చూపించాను కదా, ఇక్కడ కూడా 3 ఇంచెస్ ఉండే విధంగా మార్క్ చేసుకొని దీని ప్రకారము కట్ చేసుకోవాలన్నమాట. ఈ చుట్టుకొలత ఇంకొంచెం పెద్ద బౌల్ ఎలాంటిది ఏదన్నా తీసుకున్నా పర్వాలేదండి. ఇలా తీసుకొని మొత్తము కూడా గీసిన దాని ప్రకారం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుందన్నమాట. ఇలా సైడ్ పీసెస్ ఇక్కడ ఎంతవరకు వెళ్తుందో క్లాత్ చూసుకొని ఆ పైన ఉన్న క్లాత్ ప్రకారం చుట్టుకొలత మనం తీసుకొని క్లాత్ కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను టేప్తో కొలిస్తే 6 ఇంచెస్ వచ్చిందనమాట. ఆ 6 ఇంచెస్ క్లాత్ ఇక్కడ నేను కట్ చేస్తున్నాను అనమాట. మీకు మిగులుతుందండి క్లాత్, అంటే క్లాత్ని బట్టి నేను ఎలా తీసుకొని స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ 6 ఇంచెస్ చుట్టూ మిగిలింది కాబట్టి 6 ఇంచెస్ కొలుచుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయినా పర్వాలేదు పెట్టుకోవచ్చు. నేను ఇలా కట్ చేస్తున్నాను. ఈ మిగిలిన క్లాత్తో హెగ్గిల్స్ అంటే పట్టుకునేవి ఉంటాయి కదా, హ్యాంగిల్స్, అవి కట్ చేశాను అనమాట. ఇదిగోండి ఇలాగా ఇక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. మనం మిగిలిన ఎక్కడి వరకు ప్లేస్ వరకు వస్తుందో అక్కడ మార్క్ చేసుకుంటే ఈ క్లాత్లు అనేది వస్తుంది అనమాట. హెకిల్స్ కూడా కట్ చేస్తాను. ఇది లైనింగ్ అనమాట. లైనింగ్ దీని ప్రకారం మొత్తం అన్నిటిని కట్ చేసుకోవాలి. ఇక్కడ జిప్ అనమాట. ఈ జిప్ ప్రకారము జిప్ కట్టి ఇటు కుట్టుకోవాలి కదా, అందుకని దాటికి కూడా లైనింగ్స్ కట్ చేస్తాను. ముందు ఫస్ట్ ఈ మెయిన్ పీస్ ఏదైతే ఉందో దాని 2 పీసెస్ కదండి, వాటిని ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత దీని మీద లైనింగ్ పీస్ వేసి చుట్టూతూ జాయింట్ చేసేసేయాలన్నమాట.
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వన్ సైడ్ జాయింట్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ చుట్టూతో జాయింట్ చేసేయాలి. యాక్చువల్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ మనం అటాచ్ చేసాం కాబట్టి ఇది కొంచెం లూజ్ అయింది. సో తర్వాత దాన్ని నేను కొంచెం ఎక్కడ మనం ఏదైతే మెయిన్ పీస్ జాయింట్ చేసామో దానంత సైజు దీన్ని కుట్టేసాను అనమాట. తర్వాత ఇలాగ చుట్టూతో కూడా అటాచ్ చేయాలి లైనింగ్ పీస్ కూడాను. ఇలా అటాచ్ చేసేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు జిప్స్ అటాచ్ చేసుకోవాలన్నమాట. ఈ జిప్కి అటు ఇటు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పైకి ఎక్కడ కుట్టు కనబడకుండా అటాచ్ చేసుకోవాలండి జిప్ దగ్గర, అప్పుడే నీట్గా ఉంటుంది. ఇలాగా జిప్ దగ్గర అటు ఇటు ఈ cloth lining piece main fabric పెట్టేసేసుకొని first attach చేసేయాలన్నమాట. ఒక సైడ్ అటాచ్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ అటాచ్ చేసుకోవాలి. తర్వాత దీని మీద ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా రెండో వైపు కూడా అటాచ్ చేసేసి దీని మీద ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. మనకి ఈ జిప్ అనేది ఎక్కువ ఉన్నా పర్వాలేదండి, కట్ చేసేసుకోవచ్చు, తక్కువ అయితే అవ్వకూడదు. ఇది నార్మల్ జిప్ మాత్రమే. ఇలా జిప్ అరేంజ్ చేసేసిన తర్వాత ఈ బాటమ్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా పైకి అటాచ్ చేసేసుకోవాలన్నమాట. రెండు వైపులా అటాచ్ చేసుకోవాలంటే 4 సైడ్స్ అటాచ్ చేయాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇలా నాలుగు వైపులా అటాచ్ చేసేసిన తర్వాత జిప్ అటాచ్ చేసుకోవాలి. కానీ అంతకన్నా ముందర హెకిల్స్ హ్యాంగింగ్స్ రెడీ చేసుకోవాలి కదా, దానికోసం ముందుగా కట్ చేసుకున్న పీసెస్ని ఈ విధంగా లోపలికి సన్నగా ఇలా ఫోల్డ్ చేసేసి రెండు వైపులా స్టిచ్చెస్ వేసుకోవాలి, అప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. ఒకవైపు ఈ స్టిచ్ వేసిన తర్వాత దీని పక్కన ఇంకొక స్టిచ్ వేసుకుంటే హెకిల్స్ రెడీ అయిపోతాయి. నేను ఇంకొక రెండు వైపులా కూడా అటాచ్ చేస్తాను అనమాట. ఇలా రెండు వైపులా అటాచ్ చేసేసుకున్న తర్వాత డబల్ స్టిచ్ వేసుకోవాలండి. ఇది జాయింట్స్ కదా, ఏదైనా సరే జాయింట్స్కి డబల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. లైనింగ్ కంపల్సరీ అండి. ఇది సింగిల్ లేయర్ అయితే అంత బలంగా ఉండదు, లైనింగ్ వేస్తే కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనమాట క్లాత్. ఇలా మొత్తం కంప్లీట్గా రెడీ చేసేసిన తర్వాత బాటము ఇప్పుడు కుట్టుకున్న హెగ్గల్స్ ఏదైతే ఉందో వాటిని ఈ విధంగా ప్లేస్ చేసేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్లేస్ చేస్తే ఇలాగ పైకి పట్టుకుంటాం కదా, సరిపోతుంది. అలాగే ఇక్కడ జిప్ వస్తుంది కాబట్టి ఇవి అటాచ్మెంట్ లోపలికి వెళ్ళిపోతుంది జిప్పు. ఇలా రఫ్ లాక్కోవాలండి, అప్పుడే బలంగా ఉంటుంది. ఒక 4-5 టైమ్స్ ఇలా రఫ్ లాగితే రెండు వైపులా బలంగా ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇటువైపు కూడా అటాచ్ చేయాలి. రెండు వైపులా అటాచ్ చేసేసిన తర్వాత ఈ జిప్ అటాచ్ చేయాలన్నమాట. దీని మీద ఇలా పెడితే చుట్టూ సరిపోతుంది, ఎందుకంటే మనం కొలత ప్రకారమే తీసుకున్నాం కాబట్టి పొడవు వెడల్పు కూడాను. ఇప్పుడు వన్ సైడ్ అటాచ్ చేసేసిన తర్వాత ఇంకొక సైడ్ అటాచ్ చేసేయడమే చుట్టూతో కూడాను. ఫస్ట్ ఇలా నిలువున అటాచ్ చేయాలండి. నిలువున అటాచ్ చేసేసిన తర్వాత ఇలా జిప్ వైపు అటాచ్ చేయాలన్నమాట.
ఇక్కడ రౌండ్గా ఉంటుంది కదండి, మనం రౌండ్ కట్ చేసుకున్నాం కాబట్టి దాని ప్రకారము ఇలాగా అటాచ్ చేస్తే ఆ షేప్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ టేప్ అటాచ్ చేయాలని జిప్ ఓపెన్ చేసి దాని మీద ఈ విధంగా పెట్టి అటాచ్ చేసుకోవచ్చు. వన్ సైడ్ అయితే ఈజీగా అటాచ్ చేసేయచ్చు, ఇంకో సైడ్ మటుకు ఇలా జిప్ ఓపెన్ చేసి ఈ విధంగా అటాచ్ చేయాలన్నమాట. ఇక్కడ మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ చిన్న పర్స్ని ఎలా స్టిచ్ చేశాను అనేది మీకు అర్థమవుతుందన్నమాట. జస్ట్ 8 మినిట్సే ఉందండి ఈ వీడియో. ఇలాగ మ్యాచింగ్ పర్స్ని మనం ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్లో మిగిలిపోయిన క్లాత్తో ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు 1 by 1 అంటే ఒక సైడ్ స్టిచ్ చేసేసాక ఇంకొక సైడ్ కూడా స్టిచ్ చేసేయాలి. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఇంకొక సైడ్ స్టిచ్ చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తే బాల్ పిన్ సహాయం అటాచ్ చేసేసుకొని ఇలాగా అటాచ్ చేయండి. అంటే జిప్ ఓపెన్ అయ్యి ఉంటుంది కదా ఇంకొక సైడ్, సో కదలకుండా ఇలా బాల్ పిన్స్ పెట్టుకొని అటాచ్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో ఇంకో సైడ్ కూడా జిప్ స్టిచ్ అనేది వేసుకోవాలి, డబల్ స్టిచ్ వేసుకోవాలని చెప్పాను కదా, ఇలా డబల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. అంతేను, పర్స్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పర్సు. జిప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట, చిన్నగా భలే ఉందన్నమాట ఇదైతేను. ఇది గోల్డ్ కలర్ వల్ల బాగా లుక్ వచ్చింది, షైనింగ్గాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నా ఛానల్లోని వీడియోస్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు యూస్ఫుల్గా ఉంటాయి. ఇదిగోండి ఎంత బాగుందో పర్స్ అనేది. ఇలా వేస్ట్ అనుకున్న క్లాత్లతో ఇంత అందమైన పర్స్ని రెడీ చేయొచ్చు. నాకు ఆ క్లాత్ చాలా మందంగా అనిపించింది, అందుకనే నేను అసలు పడేను, ఏది కూడా వేస్ట్ చేయను. మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే please subscribe my channel. Thank you for watching.